Hello DSC friends, క్రింద మాటలలో గౌతమ బుద్ధుడు స్నేహానికి ఇచ్చిన నిర్వచనం ఏమిటి అని ప్రశ్న అడగడం జరిగింది. విశ్వాసం లేకుండా స్నేహం ఉండదు. మనిషికి అవసరాలు ఆదుకునే మిత్రుడి కన్నా ప్రియమైనది ఏది ఉండదు. కష్టకాలంలోనే మనకు నిజమైన మిత్రుడు ఎవరో తెలుస్తుంది. ఈ యొక్క మూడు స్టేట్మెంట్స్లో గౌతమ బుద్ధుడు స్నేహానికి ఇచ్చిన నిర్వచనం ఏమిటి అనేది ప్రశ్న. ఇది వచ్చేసి మనకి 9th class new Telugu text book 59th పేజీలో మనకి ఈ యొక్క ప్రశ్నలకు సమాధానం తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి గౌతమ బుద్ధుడు స్నేహానికి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విశ్వాసము లేకుండా స్నేహం ఉండదనేది గౌతమ బుద్ధుడు ఇచ్చినటువంటి నిర్వచనము. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ కనుక ఉపయోగకరంగా ఉన్నాయనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.